ఈరోజు నాటుకోడి స్పెషల్ అండి మా ఇంట్లో. హాయ్ అండి, welcome back to my channel Yaanvi Lucky seventeen twenty two. Please subscribe చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నాటుకోడి వండుతున్నా నేను. ఈ పోపులోనే నేను మసాలాస్ వేస్తాను అండి, ఎందుకంటే నేను మసాలా దాంట్లో నేను జస్ట్ ధనియాల వరకే వాడతాను. నేను ఎలాంటి పోపు మన మసాలాకు సంబంధించిన ఐటమ్స్ వాడను. అందుకని చెప్పేసి నేను స్టారు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, సాజీరా ఇలాంటివి ఉంటే అదొకటి అదొకటి నేను పోపులనే వేసేస్తాను అండి. కొంచెం గ్రేవీ కోసం అని చెప్పేసి నేను ఆనియన్ ఎక్కువ తీసుకుంటా చికెన్లోకి. చికెన్ అయి ఆ తాలింపు అవుతుంది. ఈ సైడు నేను అప్పటికప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటా. అల్లం పేస్ట్ ఒక్కసారి రుబ్బి పెట్టుకుంటా నేను ఫ్రిడ్జ్లో, కానీ మసాలా మాత్రం ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటా. ఈ మసాలాలో కూడా నేను ఏమీ వేయనండి, జస్ట్ ధనియాల వరకే నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటా. అవన్నీ వేయడం వల్ల ఇంకెక్కువ ఘాటు అయిపోతుంది అని చెప్పేసి నేను నార్మల్ డైలీ కర్రీస్లో కూడా జస్ట్ లైట్గా వాడతా నేను. అందుకని చెప్పేసి నేను ఏం వేయను, జస్ట్ ధనియాల వరకే గ్రైండ్ చేసుకుంటా. చూడండి, కడిగి తీసుకొని తాలింపు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చినాక మనం గల్లుప్పు వేసుకోవాలండి. నేను మ్యాక్సిమం గల్లుప్పు వేస్తా. ఏమన్నా కర్రీలో తక్కువ పడితే ఆ తర్వాత నేను మన నార్మల్ సాల్ట్ వేస్తాం. ఖచ్చితంగా నాటుకోడి కర్రీ అంటే కొబ్బరి ఉండాలండి. అందుకని చెప్పేసి నేను కొబ్బరి సగం ముక్క తీసుకున్నా, తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఒక స్పూను పసుపు, కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువనే ఉండాలండి, నాటుకోడి కదా, నీసు వాసన రాకుండా ఉంటుంది. కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువనే పడుతుంది. చూడండి, నేను గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకున్న మసాలా మసాలా అయిపోయింది. కొద్దిగా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలండి. యాక్చువల్గా మేము కొంచెం కారం తక్కువ ఉండే మిర్చిను కొంచెం ఎక్కువ ఉండే మిర్చి ఈక్వల్ చేసి పట్టించుకుంటామండి మేము. మేము మొత్తం ఒకే రకంగా ఏం వాడము, అందుకని చెప్పేసి మేము కొంచెం తక్కువ వేసుకుంటాం కర్రీ. మా పెద్ద పాప కారం ఎక్కువ తినదండి, కానీ నాటుకోడి కదా ఈరోజు కొంచెం గట్టిగానే వేసా కారం. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ గ్రేవీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి ముక్క మునిగేదాకా వాటర్ పోసుకోవాలి.
ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఎప్పుడైనా మన ఇంట్లో ఏదన్నా సమస్యలు వస్తే మనతో వచ్చి సాల్వ్ చేసుకోరండి. మన వాళ్ళు బయట చెప్పుకుంటారు. బయట చెప్పుకుంటే ఏమొస్తుందో, బయట చెప్పుకున్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, ఒక విషయాన్ని చెప్తే దానికి ఇంకోటి కల్పించి చెప్తారు. సో అందుకని ఎవ్వరు కూడా బయట వాళ్ళు చెప్పింది నమ్మకండి. ఎవరితో మీకు ప్రాబ్లం ఉంటుందో వాళ్ళతోనే వెళ్ళి డైరెక్ట్ డీల్ చేసుకోండి, మాట్లాడండి. నీతో నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పండి. వాళ్ళు ఆర్గ్యూ చేసినా మీరు ఆర్గ్యూ చేసుకోవచ్చు. లేకపోతే ఇంకేదన్నా పెద్ద ప్రాబ్లం అయినా కూడా మీకు మీకు అవుతుంది. పక్కన వాళ్ళకు దూరే అంత ఛాన్స్ ఇవ్వడం మంచిది కాదు అని నా ఫీలింగ్. అంటే నేను నిన్న ఏదో వీడియో చూసా అండి, దాన్ని బట్టేసి వాళ్ళు ఏదో చిన్న డిస్కషన్ ఉంటే దాన్ని బట్టి నేను చెప్పా ఇది. చూడండి, ఉడుకుతున్నప్పుడు నేను కొబ్బరి పౌడర్ కొంచెం తీసుకున్నా. ఆ తర్వాత మసాలా తీసు మసాలా వేసేసి మూత పెట్టా. లాస్ట్లో వేస్తా అండి నేను కొత్తిమీర, ఫస్ట్లో వేస్తా, లాస్ట్లో వేస్తా. కానీ నేను ఆ క్లిప్ మిస్ అయింది నాది. చూడండి, లాస్ట్లో వేసి ఒకసారి కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేస్తా అండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్యాస్ అనే ఈ మన